ఓకే, నమస్తే, Navata Tv కి స్వాగతం. నేను మీ పావని. ఆ, అమెరికా అంటేనే ఒక భూతల స్వర్గంగా ఆ, మన ఇండియన్ యువత ఆలోచన ధోరణి ఉంటుంది. అక్కడికి వెళ్ళాలి, అక్కడ సెటిల్ అవ్వాలి, అక్కడ సంపాదించుకోవాలి అన్న ఒక డ్రీమ్ రోల్ ఏదైతే ఉందో ఆ డ్రీమ్ గోల్ అనేటువంటిది యువతకి చాలా ఎక్కువగా ఉంటుంది. అమెరికా వెళ్ళాలి వెళ్ళాలి అనుకుని చెప్పి వాళ్ళ గోల్ ని రీచ్ అయ్యే టైంకి వెళ్తారు, అమెరికా వెళ్తారు. కాకపోతే అక్కడ వాళ్ళు పడేటటువంటి సిచ్యువేషన్స్ ఏంటి, అక్కడ పరిస్థితులను వాళ్ళు ఎలా ఎదుర్కొంటారు, అసలు అక్కడ ఎడ్యుకేషన్ వాళ్ళకి సాఫీగానే జరుగుతుందా, అక్కడ పరిస్థితులు ఏంటి, ఎటువంటి పరిస్థితులను వాళ్ళు ఎదుర్కొంటున్నారు, ఆ, అలాగే ఆ, వీళ్ళు వెళ్ళి సెటిల్ అయినాక కూడా వాళ్ళ సంథింగ్ కొన్ని కొన్ని విషయాలకి ఏంటంటే పేరెంట్స్ ని కూడా తీసుకెళ్తున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనకి కనిపిస్తాయి. సో ఆ సిచ్యువేషన్స్ కి ఏంటంటే పేరెంట్స్ కూడా వీళ్ళ మాట కాదనలేక వెళ్ళడం, అక్కడ వాతావరణ పరిస్థితులకి అనుగుణంగా ఈ పేరెంట్స్ ఉండగలరా, ఉంటే గనక వాళ్ళు పేరెంట్స్ ఎదుర్కోబోయేటటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయి, అసలు పేరెంట్స్ ఎందుకు ఆ, వీళ్ళు పదే పదే తీసుకుని వెళ్తారు, ఇటువంటి విషయాలన్నీ కూడా ఆ, మన Navata Tv సీఈఓ వెంకటేష్ గారు ఉన్నారు. మన ఆ, ఆయన కూడా నిన్న మొన్ననే మరి అమెరికా వెళ్ళొచ్చారు. ఆయన అనుభవాలని ఇవాళ అడిగే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి వెంకటేష్ గారు.
నమస్తే అండి. Navata tv ప్రేక్షకులకు మరి మీకు కూడా ఒకసారి మరి ధన్యవాదాలు.
సో ఉమ్,
మా యొక్క అనుభవాల గురించి మీరు అడుగుతున్నందుకు సంతోషం. మేము ఈ మధ్యనే అమెరికా వెళ్ళి రావడం జరిగింది. అంటే మినిమం ఒక ట్వంటీ డేస్ క్రితమే మేము రావడం జరిగింది. అక్కడ మీరు అడిగేటువంటి క్వశ్చన్ ఏంటి అంటే, యువత అమెరికా మీద మోజు అని చెప్పేసి మీరు అంటే అన్నారు కదా.
ఉమ్, అవును.
అమెరికా మోజు అనేది వాస్తవంగా ప్రతి ఒక్క డ్రీమ్ కల.
ఉమ్,
ఎందుకు అని అంటే ఈ మధ్యలో పంతొమ్మిది వందల అరవై శతాబ్దం తీసుకున్నట్టయితే అప్పుడు అమెరికా లోపల వాళ్ళకున్నటువంటి దానికి వాళ్ళు డోర్ తెరుచుకున్నారు. అంటే టెక్నాలజీ పరంగా కొంచెం అక్కడ భూమి భూభాగం ఎక్కువ, దాని తర్వాత జనాభా తక్కువ. ఆ జనాభాకు అనుగుణంగా వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు అక్కడ ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి వారిని ఎంక్వైరీ చేసుకో అంటే తీసుకోవడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి అప్పట్లో కొంతమంది వెళ్ళేవారు అమెరికాకు. అమెరికా వెళ్ళడం అంటే చాలా పెద్ద టాస్క్ ఉంటుండే అప్పట్లో.
అవును.
అంటే మన ఇండియన్స్ అంటే ఇండియన్స్ అని అంటే నాలెడ్జ్ ఉన్న పర్సన్స్, నాలెడ్జ్ ఉన్న వాళ్ళని అమెరికా అడాప్ట్ చేసింది అప్పట్లో.
ఓకే.
మన ఇండియాలో నాలెడ్జ్ ఇండియాలో ఫస్ట్ ప్రపంచ దేశాలలో కంటే మన ఇండియా లోపల నాలెడ్జి జనాలకు అక్యూ అక్యూర్ ఎక్కువ. మనకు ఇంకా కొన్ని వేల సంవత్సరాల క్రితం తీసుకున్నా కూడా మన దేశం లోపల వేద వేద భూమి, వేదాలు, గణితాలు రకరకాలైనటువంటి కనుక్కోవడం జరిగింది. దీన్ని బట్టి ఏం చేశారంటే ప్రపంచ దేశాలను ఒకప్పుడు యుద్ధాలు అవన్నీ జరిగిన తర్వాత ప్రపంచ దేశాలల్లో ఒక సమీకృతం, అంటే ఒకరిని ఒకరికి తోడు ఉండాలనే ఉద్దేశంతో చేసుకున్నారు అప్పట్లో.
అప్పట్లో. ఉమ్,
ఆ దానిలో ఆ దాంట్లో భాగంగానే మన ఇండియన్స్ కూడా వెళ్ళడం జరిగింది అప్పట్లోపల.
ఉమ్,
అప్పట్లో వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి టెక్నాలజీ పరంగా టెక్నాలజీ పెరిగింది.
ఉమ్,
అంటే మన మన దగ్గర ఉన్నట్టు వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ వాళ్ళు ఉన్నటువంటి మేధస్సును, యువత మేధస్సును అడాప్ట్ చేసుకుంటారు.
ఉమ్. ఇలా అడాప్ట్ చేసు ఉమ్,
అంటే యువతలో ఉన్నటువంటి జిల్లు ఏదైతే ఉంటుందో వాళ్ళ యొక్క దాన్ని, అంటే మన దగ్గర లేదు, మన దగ్గర చేసుకుంటారా అంటే మన దగ్గర రాజకీయం ఎక్కువ, మన దగ్గర రాజకీయాలతోటే పైకి ఎదగనియరు యువతను, యువతను పైకి ఎదగని అంటే వాళ్ళ దగ్గర ఒక నాలెడ్జ్ ఉంది అంటే ఆ నాలెడ్జ్ నాలెడ్జ్ యూజ్ చేసుకుందామనే ఆలోచన మన దగ్గర లేదు.
ఉమ్. కాలం గడిచి గడిపించేస్తారు. అవును. అవును. మన వాళ్ళకి లేదంటారు.
మన దగ్గర జనాభా ఎక్కువ, మన దగ్గర స్వార్థపరులు రాజకీయ నాయకులు ఎక్కువ, కాబట్టి ఊరు ముందరికి పడనీయదు.
ఉమ్, అవును.
ఈ దీన్ని తీసుకొని అమెరికా ప్రభుత్వం ఏం చేసింది అంటే ప్రపంచ దేశాల్లో ఎవరైనా సరే మీ యొక్క మేధస్సును మా దేశానికి ఉపయోగించుకుంటాము, మీ మేధస్సును మారు మాకు పంచండి అని చెప్పేసి ఉద్దేశం మీద వెళ్ళడం స్టార్ట్ చేసారు.
ఉమ్,
చాలా అప్పటి నుంచి కూడా దగ్గర దగ్గర నలభై యాభై సంవత్సరాల పైనుంచి కూడా వెళ్తా ఉన్నారు.
అవును.
ఇప్పుడున్నటువంటి సమాజంలో ఏమైందంటే యువత ఎక్కువ వెళ్ళడం స్టార్ట్ చేశారు.
ఉమ్,
చాలా వెల్ చాలా మంది వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారా అంటే ఇదే విషయం, మన దగ్గర ఉన్న మేధస్సును వాళ్ళు తీసుకుంటున్నారు.
ఉమ్, అవును.
ఈ కోణంతో జనాలు ఏం చేస్తున్నారంటే మన దగ్గర ఎడ్యుకేషన్ పర్పస్ వెళ్తున్నారు. అక్కడ ఎడ్యుకేషన్ పర్పస్ వెళ్ళి మేము చదువుకోవాలి అమెరికాలో డ్రీమ్
ఓకే. ఉమ్. ఒక అదొక వాళ్ళకొక డ్రీమ్ అయిపోయింది అది.
డ్రీమ్
అమెరికా వెళ్ళాలి, డాలర్ సంపాదించాలి, లగ్జరీగా బతకాలి అన్న ఒక డ్రీమ్ అనమాట. ఒక స్టేటస్ అయిపోయింది పిల్లలకి, యూత్ కి. సో అది ఎలా మీరు ఇది కరెక్ట్ అంటారా వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ అన్నది?
వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ అనేది కరెక్టే ఉంటుంది. అయితే ఇప్పుడు ఇక్కడ అదే చెప్తున్నాం కదా, వాళ్ళ డ్రీమ్ అనేది నెరవేర్చుకోవడానికి ఇక్కడ చదువుకుంటున్నారు. ఇక్కడ చదువుకొని వాళ్ళు హైయర్ స్టడీస్ గురించి అమెరికా వెళ్ళాలి.
ఉమ్,
అదే ఇక జిల్ ఒక జీవితం లోపల మేము స్టేటస్ సంపాదించుకోవాలి, డబ్బులు సంపాదించుకోవాలి, డబ్బులు సంపాదించుకొని ఒక పెళ్లిళ్ళు చేసుకోవాలని ఈ మధ్యన ఒక ఈ మధ్య ఎక్కువ అయిపోయింది.
ఉమ్. ఆ, అదొక డ్రీమ్. ఆ, ఉమ్, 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 ఆ,
ఎప్పుడనంటే రెండు వేల సంవత్సరం నుంచి ఎక్కువైపోయింది.
ఉమ్,
అంతకుముందు ఎవరో కొంతమంది మాత్రం వెళ్ళేవారు. అప్పుడున్నటువంటి దాని ప్రకారంగా రెండు వేల సంవత్సరం ఎప్పుడైతే వచ్చిందో టెక్నాలజీ పరంగా చాలా వేగం పుంజుకున్నది మన ప్రపంచం మొత్తానికి కూడా.
ఉమ్, ఉమ్,
ఈ కంప్యూటరైజేషన్ అయిపోయి గ్లోబలైజేషన్ అయిపోయి టెక్నాలజీ పరంగా వేగం పుంజుకున్నది రెండు వేల సంవత్సరం నుంచి.
అవును.
ఈ యువత ఇంకెక్కువ జనాలు పోవడం స్టార్ట్ చేశారు. అంటే దగ్గర దగ్గర ట్వంటీ ట్వంటీ ఇయర్స్ నుంచి ఈ జనరేషన్ అనుకోండి ఎక్కువగా.
చేసా. ఉమ్, అవును.
పాత జనరేషన్ ఎప్పుడూ పోయారు, అక్కడ స్థిరపడిపోయారు, వాళ్ళకు కార్డులు వచ్చినాయి.
ఉమ్,
అంటే అక్కడ కార్డు ఉంటుంది. ఆ కార్డు అంటే ఏంటంటే గ్రీన్ కార్డు అంటే ఆ దేశ పౌరసత్వం అంటారు దాన్ని.
గ్రీన్ కార్డ్. అవును.
ఆ పౌరసత్వం కార్డు అనేది ఉంటుంది, ఉండిపోయింది. అక్కడ కూడా మన లాగానే ఇండియాలో ఉన్నట్టుగానే అక్కడ ఇండ్లు కొన్నారు, భూములు కొన్నారు, వ్యవసాయం చేస్తున్నారు, కంపెనీస్ పెట్టారు, పెట్రోల్ బంకులు పెట్టారు.
ఉమ్, ఉమ్, మన ఇండియన్స్ అక్కడ.
మన ఇండియన్సే.
ఓకే.
మన ఇండియన్స్ చాలా రకాలైన చాలా మంది అక్కడ ఉన్నారు. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి దాదాపు చూసుకుంటే సెవెంటీ పర్సెంట్ అంటే బయట దేశాల నుంచి వచ్చినట్టు పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తీసుకుంటా అంటే అక్కడ అమెరికన్ కాకుండా బయట దేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళని తీసుకుంటే సెవెంటీ పర్సెంట్ ఇండియన్సే ఉన్నారు అక్కడ.
అవును. ఓకే, మన ఇండియన్స్ జనాభానే పాపులేషన్ ఎక్కువ అంటారు.
ఎక్కువ ఉంది అక్కడ.
ఓకే.
మన ఇండియాలో జనాభా ఎక్కువ కాబట్టి అక్కడికి వెళ్ళి వీళ్ళ యొక్క నాలెడ్జ్ ని అమెరికాకి పంచుతున్నారు.
అదే ఇంకో రకంగా మనం చూసుకుంటే ఇప్పుడు పూర్వం వెల్ సెటిల్డ్ అయిన వాళ్ళని పక్కన పెడితే మనకి, ఎందుకంటే వాళ్ళు అన్ని చూసుకునేటటువంటి స్టామినా అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఇక్కడి నుంచి పెద్ద వాళ్ళని తీసుకెళ్ళేటటువంటి ఆ ఆచారం అనేది చాలా తక్కువ. బట్ ఇప్పటికొచ్చేసి ఇప్పుడు యూత్ ఏంటంటే వాళ్ళు దేనికి ఆ చిన్నదానికి కూడా పేరెంట్స్ మీద అక్కడ డిపెండ్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయని నేను విన్నాను. సో ఇక్కడ నుంచి పేరెంట్స్ వెళ్ళాక అక్కడ పేరెంట్స్ ఎలా ఉండగలుగుతున్నారు? అక్కడ వాతావరణానికి కావచ్చు, లేకపోతే అక్కడ ఆ పరిస్థితులకి కావచ్చు, ఎలా ఉంటున్నాయని మీరు అనుకుంటున్నారు? మీ అనుభవాలు అంటే మీరు వెళ్ళొచ్చారు కాబట్టి ఆ, అక్కడ పేరెంట్స్ ఫేస్ చేసేటటువంటి సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి మీరు చెప్పండి.
ఆ, అదే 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 ఇప్పుడు అదే అదే చెప్తున్నాను.
ఉమ్,
ఇప్పుడు ఎప్పుడైతే యువత వెళ్ళడం మొదలు పెట్టారో జనాభా పెరిగిపోయింది అక్కడ.
ఉమ్,
అక్కడున్న సిచ్యువేషన్ ఎట్లయిపోయింది అని అంటే ఓన్లీ డాల్ అక్కడ యువత సరే ఇప్పుడు వస్తు- వస్తు- పోయారు, చదువుకున్నారు, పెళ్ళిళ్ళు చేసుకున్నారు.
ఉమ్, ఉమ్,
పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత స్టార్టింగ్ ప్రాబ్లమ్స్ ఏముంటాయి అని అంటే ప్రెగ్నెన్సీలు ఉంటాయి.
ఉమ్.
కూతురు కావచ్చు, కొడుకు కావచ్చు, వాళ్ళు ఎవరైనా ఒకరు. అంటే కూతురు తరఫు నుంచి వాళ్ళ అమ్మ నాన్న ఉంటారు, ఆ, కొడుకు తరఫు నుంచి వాళ్ళ అమ్మ నాన్న ఉంటారు.
కొడుకు తరఫు నుంచి ఉంటారు. అవును.
వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ ఉన్నారు. మా ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారంటే అక్కడ అరే మా అబ్బాయి మా అమ్మాయి ఉన్నారు అక్కడ, వాళ్ళు ఏ విధంగా కష్టపడుతున్నారో చూద్దాము, ఇంకోటి మనం కూడా అక్కడ వెళ్ళి అక్కడ అమెరికా మనం కూడా చూద్దామని ఇక్కడ కుతూహలంగా వీళ్ళు ఉంటారు.
ఉమ్, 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 ఉమ్. కుతూహలం పేరెంట్స్ కి. ఉమ్,
ఇక్కడ సంబంధించిన వాళ్ళకి సంబంధించిన పేరెంట్స్ ఇక్కడ ఒక రకంగా ఆ పేరెంట్స్ ను పిలుచుకోవడానికి వాళ్ళకు కూడా ఒక అవకాశం అనేది వస్తుంది. ఏంది అని అంటే ప్రెగ్నెంట్ తో ఉన్నాం కాబట్టి మా అమ్మ నాన్న అప్పుడు ఆ- ఆడ- ఆడపిల్లకి ఏముంటుంది, మా అమ్మ నాన్న దగ్గర ఉండాలనిపిస్తుంది.
దగ్గర ఉండాలి. అవును.
అలాగే అబ్బాయి కూడా ఉంటుంది, మా అమ్మ నాన్న దగ్గర ఉండాలనిపిస్తుంది.
ఉమ్,
అక్కడున్న పరిస్థితి ఎలాంటిది అని అంటే డబ్బులు బాగా సంపాదిస్తారు, డబ్బులు అనేవి వస్తాయి. కానీ వాస్తవంగా చూసుకున్నట్టయితే ఎవరి పని వాళ్ళే చేసుకోవాలి.
ఓకే, అంటే సర్వెంట్స్ ఉండరంటారా?
సర్వెంట్ లేరు అని గారు ఉంటారు, కానీ ఆ సర్వెంట్స్ అనేది వాళ్ళకు నిమిషాల మీద డబ్బులు చెల్లించాలి, సెకండ్ల మీద, సెకండ్ల లెక్కలు ఉన్నాయి వాళ్ళకంటే.
ఉమ్, మరి వాళ్ళు సెకండ్ల మీద. ఓకే.
అప్పుడు మన వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళినప్పుడు గంటల లెక్కన పనిచేస్తారు.
ఉహుహు.
చదువుకున్న వాళ్ళు కూడా అక్కడ పెట్రోల్ బంకులు ఉంటాయి, వర్క్ షాపులు ఉంటాయి, మెకానిక్ షాపులు ఉంటాయి. ఎవరికి ఏ వృత్తి వస్తుందో ఆ వృత్తిలో వాళ్ళు పనిచేస్తారు,
అవి చదువుకుంటూ సైడ్ ఇన్కమ్ కింద చేసుకుంటారు.
సైడ్ చేసుకునే వాళ్ళు.
అవును.
ఎందుకు అని అంటే అక్కడ గంటకు డాలర్స్ లెక్కలు ఉంటాయి.
ఓకే.
డాలర్స్ అంటే మన దగ్గర ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితి లోపల డాలర్ అయినా eighty seven rupees eighty eight rupees ఉంది.
మనీ ఎర్న్ పర్పస్ గా వాళ్ళు చూసుకుంటారు.
మనీ మనీ అన్న పర్పస్ అక్కడ ఉండాలి.
ఓకే.
అక్కడ ఎక్స్పెన్సెస్ ఎక్కువ, ఖర్చు ఎక్కువ.
అవును. ఉమ్,
చాలా ఇద్దరు భార్యాభర్తలు పనిచేస్తేనే కానీ అక్కడ మనము ఉండేటట్టు పరిస్థితులు లేవు.
ఓకే.
భార్యాభర్తలు పని చేయకపోతే ఒక ఒక్కరి మీద పని చేస్తే చాలా కష్టమైనటువంటి, అంటే ఒకరు పని చేసేసి ఇద్దరు ముగ్గురు తినాలంటే భార్య ఉంటుంది, దాని తర్వాత పిల్లలు వస్తారు, పిల్లల చదువులు అవి ఇవన్నీ వరకు కూడా ఇబ్బందులు అవుతాయి.
ఉమ్, ఉమ్. లివింగ్ ఆఫ్ కాస్ట్ ఎక్కువ అంటారా?
లివింగ్ ఆఫ్ కాస్ట్ ఎక్కువ, తిండిదాన్ని కూడా కాస్ట్ ఎక్కువ.
ఓకే. ఓకే.
అక్కడ చాలా కాస్ట్లు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
మనము చాలా రకాలైనటువంటి ఉదాహరణలు చెప్పుకోవచ్చు.
ఓకే.
అయితే అక్కడ లివింగ్ ఆఫ్ కాస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు బయట వ్యక్తులు ఏమన్నా సర్వెంట్లు తెచ్చుకుంటే వాళ్ళ ఎక్స్పెన్సెస్ చాలా ఇవ్వాల్సి వస్తుంది.
ఉమ్,
కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తారంటే చాలా వరకు ప్రేమతోటి తల్లిదండ్రులు పిలుచుకోవడం జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు అక్కడ ఇద్దరు జాబులు చేస్తారు కాబట్టి ఇప్పుడు ఎవరైతే ఇక్కడి నుంచి పోయినటువంటి ఎవరైతే ఉంటారో తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఎవరు బయట వాళ్ళైతే ఎవరు ఉన్నారు కాబట్టి తల్లిదండ్రులు అక్కడ వాళ్ళు ఇద్దరు జాబులు చేసే వాళ్ళకు సెవెన్ డేస్ లోపల ఫైవ్ డేస్ కంపల్సరీ మార్నింగ్ వెళ్ళాలి, ఈవినింగ్ రావాలి.
ఉమ్, ఆ,
అది డ్యూటీ టైమింగ్స్.
అవును.
ఆ టైం లోపల ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి ఈ యొక్క పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని కొంతమందికి అలవాటు ఉండొచ్చు, కొంతమందికి అలవాటు లేకపోవచ్చు.
ఉమ్.
అంటే అక్కడ వాతావరణం ఒంటరితనం, ఒంటరితనం వాతావరణం కాదు అక్కడ వాతావరణం చాలా సూపర్.
వాతావరణ పరిస్థితులు ఆ, ఉంటారు. ఉమ్, ఉమ్, ఉమ్.
వీళ్ళ వీళ్ళకున్నటువంటి ఒంటరితనం ఒంటరితనము ఇక్కడ పది మంది దగ్గర తిరిగే వాళ్ళు, ఎందుకంటే అక్కడ వెళ్ళినారు అని అంటే ఇక్కడ మినిమం యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు అక్కడికి వెళ్తారు తల్లిదండ్రులు.
ఓకే. ఓకే. ఆ, ఉమ్.
అంటే ఇక్కడ అన్ని అనుభవించిన తర్వాత చాలా వరకు కొంతమంది వెల్ సెటర్స్లే అక్కడికి వెళ్ళేసి పిల్లల దగ్గర కొన్ని రోజులు కాలక్షేపం చేద్దాము అని చెప్పి ఆలోచిస్తే వెళ్ళే వాళ్ళు ఉంటారు.
కాలక్షేపం చేసుకుంటారు. ఉమ్, ఉమ్,
ఇక్కడ ఉన్న మన భారతదేశం వాతావరణం అంటే ఫ్రీడమ్,
ఉమ్. ఫ్రీడమ్ గా ఉంటుంది. అవును.
మనం ఎక్కడంటే అక్కడ తిరగవచ్చు, ఎక్కడంటే అక్కడ పోవచ్చు, ఏమంటే చేయొచ్చు,
అవును. అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి మాటలు బాతకనీళ్ళు కొట్టుకొని టైం పాస్ అయిపోతుంది వాళ్ళకి చక్కగా.
టైం పాస్ అవుతుంది.
అవును.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైందనంటే భాష ఒకటి ఇంపార్టెంట్, భాష రాక అదొకటి ఇంపార్టెంట్.
ఉమ్, ఉమ్,
బయటికి తిరగాలంటే అక్కడున్న చట్టాలు చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి.
ఓకే.
ఇక్కడ మన చట్టాలకు అక్కడ చట్టాలకు చాలా తేడా.
ఉమ్,
ఇప్పుడు ఒక రోడ్డు మీద పోవాలి అన్నా కూడా పోవచ్చు, ఎవరేమనరు.
ఉమ్, ఉమ్.
మనము ఇతరులకు ఏమి హాని చేయకుండా ఎక్కడైనా తిరుగు,
ఓకే. అక్కడ సిస్టమేటిక్.
అక్కడ సిస్టమ్ నీ అంతలో నువ్వు తిరుగు, నీ అంతలో ఎవరేమనరు, నీకు ఎవ్వరు ఫ్రీడమ్ ఉంటుంది అక్కడ.
ఓకే. ఉమ్, ఉమ్, ఓకే.
కాకపోతే మనకు పోయిన వాళ్ళకి ఇబ్బంది ఏంది అని అంటే భాష రాదు, అక్కడ అక్కడ ఉన్నటువంటి తెలియదు.
ఉమ్.
మన పిల్లలు చెప్తారు, మన పిల్లలు చెప్తారు, ఇగో అక్కడ పోవద్దు, ఇక్కడ పోవద్దు, ఇక్కడ తిరగాలి, అక్కడ తిరగాలి.
కన్వర్సేషన్ గ్యాప్. ఆ,
మన మన హద్దులు ఎంతవరకు ఉందో అంత హద్దులు గల్లీ లెక్కలు అనమాట.
ఉమ్, అవును.
ఇక్కడ తిరిగి ఆ లోపల తిరిగితే ఏం ప్రాబ్లం లేదు.
ఉమ్,
ఎందుకంటే పక్క ఎక్కడో తెలియని ప్లేస్ లో పోయినాం అనుకో, మనకు ప్లేస్ తెలియదు, అక్కడ ఉన్నట్టు మన భాష రాదు కాబట్టి ఇబ్బంది పడతారు మీరు.
ఉమ్, ఉమ్,
మన హద్దులో మనం ఉంటే అయిపోద్ది కదా అని చెప్పేసి అని అనుకుంటా అన్ని వాళ్ళు మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు ఫస్టే, అక్కడ ఏముండాలి ఎట్లా చేయాలని.
ఉమ్. ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు పిల్లలు. అవును. ఉమ్,
ఇప్పుడు నా మనకు డ్రైవింగ్ వచ్చినప్పుడు మనం డ్రైవింగ్ చేయలేము అక్కడ.
ఉమ్,
ఎందుకు అనంటే అక్కడ అక్కడ రోడ్డు సేఫ్టీ, రోడ్డుకు సంబంధించినటువంటివి చాలా జాగ్రత్తగా ఉంటాయి.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే మన బండ్లు ఇక్కడ వేరు అక్కడ వేరు.
ఉమ్,
మనదేమో రైట్ సైడ్ స్టీరింగ్, అక్కడ left side steering.
Okay.
Okay, నీకు అక్కడ ఉన్నటువంటి రోడ్లు మాత్రం చాలా భూభాగం ఎక్కువ కాబట్టి రోడ్లకు ప్రాబ్లం లేదు, ట్రాఫిక్ జామ్ కాదు ఎక్కడ కూడా, ఆ సిచ్యువేషన్ ప్రకారంగా ఉంటాయి.
ఉమ్,
కానీ రూల్స్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పాటించాలి.
ఉమ్,
మనకు అక్కడ డ్రైవింగ్ చేయాలి అని అంటే ఏదో ఇక్కడ అంటే డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న లైసెన్స్ లేకున్నా మనం డ్రైవింగ్ వస్తుంది కదా అని చేస్తాం.
ఉమ్.
అక్కడ కూడా చేయొచ్చు, కానీ రూల్స్ తెలిస్తే.
అంటే పొల్యూటెడ్ ఏరియాస్ కూడా అక్కడ చాలా ఉంటాయండి?
పొల్యూటెడ్ ఏరియా అనేది ఉంటాయి, మన పల్లెటూర్లు ఉన్నట్టే అక్కడ కూడా పల్లెటూర్లు ఉంటాయి.
ఏముండదు. ఉమ్, ఉమ్, ఓకే.
అక్కడ సిస్టమ్ అక్కడనే ఉంటది. కానీ మన వాళ్ళు వెళ్ళేది పొల్యూటెడ్ ఏరియాకి వెళ్ళరు కదా.
వెళ్ళారు. అవును.
మన మన వాళ్ళు వెళ్ళేది జాబ్ చేయని జాబ్ పర్పస్ వెళ్తారు కాబట్టి వెల్ సెటిల్డ్ సిటీలలోనే ఉంటారు.
ఉమ్, సిటీస్ లో అవును.
కాబట్టి అలాంటి ప్రాబ్లం, పొల్యూటెడ్ ప్రాబ్లం ఉండదు నీకు.
క్లీనింగ్ అది నీట్గా.
అక్కడ
ఉమ్,
విలేజ్ లెవెల్ తీసుకుంటే అది వేరే కామన్ గా ఉండిపోద్ది.
ఓకే.
ఎందుకంటే విలేజ్లలో వాళ్ళు సొంతంగా ఉన్న విలేజర్స్ వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళ సిస్టమ్ వాళ్ళకు ఉంటది.
మనకి తెలిసింది కాబట్టి. అవును. ఉమ్,
ఇక్కడ ఏమైపోతుందనంటే ఓన్లీ మనకు హయ్యర్ సిటీలలోనే ఉంటారు, సిటీలలోనే ఉంటారు కాబట్టి సిటీలలో సిటీల విషయానికి వస్తే నీకు అంతా సూపర్.
ఉమ్,
వాళ్ళ పక్కనే మాల్స్ ఉంటాయి, ప్రతి ఒక్కటి ఉంటారు.
ఓకే.
ఒక మాల్ అని అంటే అది నీకు ఇక్కడ పోయిన అంటే అన్ని దొరికిపోతాయి అక్కడ.
ఉమ్,
ఎవరికి ఏది కావాలో ప్రపంచ దేశాలల్లో ఉన్నటువంటి తిన్ జనాలు ఎవరైతున్నారో అందరి జనాలు అక్కడనే ఉంటారు.
ఓకే. అంటే కావాల్సినవన్నీ కూడా అక్కడ ఏ కొరత లేకుండా దొరుకుతుంది.
కాబట్టి ప్రపంచ దేశాలల్లో ప్రపంచ దేశాలలో ఒక్కొక్కరి దేశం అలవాట్లు, ఒక్కొక్క ప్రాంతం అలవాట్లు, ఒక్కొక్క తిండి అలవాట్లు వేరే వేరే ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ ప్రపంచ దేశాలలో ఏ దేశం నుంచి వచ్చినా సరే వాళ్లకు సరిపడేటువంటి తిండి అక్కడ దొరుకుతుంది.
ఉమ్,
అక్కడ షాప్స్, షాపింగ్ సెంటర్స్ కూడా చాలా ఉంటాయి.
ఉమ్, ఉమ్,
కాస్కో అని, తర్వాత మన దగ్గర కూడా చాలా చాలా ఉన్నాయి. టార్గెట్ అని, అక్కడ నీకు Indian stores, ఇండియన్ స్టోర్స్ అంటే మన ఇండియన్ స్టోర్స్ ఉంటాయి.
ఉమ్. Okay. Indian stores కూడా ఉంటాయి. ఓకే. ఉమ్,
మన ఇండియాకు వెళ్ళిన వాళ్ళకి అన్ని స్టోర్స్లో కొను కొనుక్కుంటారు.
పెట్టుకోండి. అవును.
నీకు టార్గెట్, వాల్మార్ట్, పెద్ద పెద్ద
ఉమ్, మాల్స్ ఉంటాయి.
మాల్స్ ఉంటాయి.
ఉమ్,
మాల్ అంటే ఒక్కొక్క మాల్స్ వచ్చేసి ఎకరాలలో ఉంటాయి,
ఓకే. ఓకే. ఎకరాల్లో ఉంటాయి. ఉమ్, ఉమ్,
ఎకరాలలో ఉంటాయి. ఎందుకంటే అక్కడ జనాలు వచ్చేసేసి బైక్ల మీద, సైకిల్ మీద తిరగరు.
ఉమ్,
చాలా వరకు మాల్స్ పోవాలంటే కార్లు ఉంటాయి, కార్లలో పోవాలి, కార్లలోనే రావాలి.
అవును.
కార్లు పార్కింగ్ చేయాలి అని అంటే పెద్ద ప్లేసులు ఉండాలి.
ఉమ్, ఉమ్,
కాబట్టి అది నీకు దాని తగ్గట్టుగా పార్కింగ్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు కార్లు అదే అంటున్నా, ఇప్పుడు రోడ్లు అనే వరకు రోడ్లు అక్కడ ఉన్నటువంటి రవాణా వ్యవస్థ అనేది చాలా స్ట్రిక్ట్ ఉంటుంది.
రవాణా వ్యవస్థ. ఉమ్, ఓకే.
గీత దాటితే మనకు పోలీసు వాళ్ళు వాచింగ్ లో చాలా ఉంటారు, ఎవరు కనపడరు కానీ వాచింగ్ లో ఉంటారు.
తీసుకో. ఓ, ఓకే.
ఏదైనా గీత దాటినా ఏది చేసినా డైరెక్ట్ గా ఏదైనా పెద్దది ఇన్సిడెంట్ జరిగితే ఇమీడియట్ గా సెకండ్లలో వస్తారు.
ఉమ్, ఓ.
మా జనరల్ మాత్రం వాచింగ్ లో ఉంటారు, వాళ్ళు ఎక్కడ ఉంటారో మనకు కూడా తెలియదు.
ఉమ్, వెంటనే పట్టుకుంటారు ఏదైనా రాంగ్ స్టెప్ వేస్తే.
కెమెరాలు విచ్చింగ్లు ఉంటాయి, రాంగ్ స్టెప్ వేసి గీత దాటితే కథం అనమాట.
కాదు.
అక్కడ కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ దాంట్లో కంపల్సరీ మనం బెల్ట్ పెట్టుకోవాలి, వెనకాల కూర్చున్న వాళ్ళు కూడా Hundred percent ప్రతి ఒక్క అంటే స్పీడ్ స్పీడ్ ఎక్కువ అక్కడ,
ఉమ్, ఓకే. ఉమ్. ఆ, అది కూడా చెకింగ్ ఉంటుంది. okay. ఓకే. ఆ, అక్కడ వెహికల్స్ కూడా చాలా స్పీడ్ గానే మూవ్ అవుతాయి కాబట్టి.
స్పీడ్ ఎక్కువ ఉంటాయి. మూమెంట్ అని అంటే ఆ రోడ్లు కూడా మనకి ఎట్లుంటాయని అంటే స్పీడ్ బట్టి రోడ్లు ఇస్తారు.
ఓకే.
వన్ ట్వంటీ వాళ్ళకి ఒక రోడ్డు, నీకు హండ్రెడ్ ఒక రోడ్డు, ఎయిటీ ఒక రోడ్డు, ఇట్లా రోడ్స్ అండ్ డిఫరెన్స్ ఉంటాయి.
ఉమ్, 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 ఓకే.
ఏ స్పీడ్లకు ఆ స్పీడ్ లిమిటేషన్ పోవాలి.
లిమిట్స్ ఇచ్చేస్తారు. ఓకే.
పొరపాటున నువ్వు వన్ ట్వంటీ స్పీడ్లో వెళ్ళినోడు హండ్రెడ్ స్పీడ్లోకి వచ్చేస్తే వెనకాల వచ్చి గుద్దుకుంటాయి.
గుద్దేస్తారు. అవును.
కాబట్టి అక్కడున్న రవాణా వ్యవస్థ అనేది మనం మనకు తెలియాలి.
ఓకే.
తెలిస్తేనే మనకు అక్కడ మనం డ్రైవింగ్ చేయగలుగుతాం.
ట్రాఫిక్ రూల్ అక్కడ ట్రాఫిక్ రూల్స్ మనం తెలుసుకోవాలి ఖచ్చితంగా.
ఆ ట్రాఫిక్ రూల్స్ చాలా డేంజరు.
ఉమ్,
అవుట్ మనకి ఏం చేస్తారనంటే బయట అక్కడ ఉన్న వాళ్ళని ఎట్లా బయటకు తోలియాలనే ఆలోచన కూడా ఉంటుంది అక్కడ.
అవును.
వీడు వచ్చి వీడు వచ్చాడు, మనం మన దగ్గర ఉన్న యువత పని లేకుండా అయిపోయింది, వీళ్ళని ఎట్లాగూ మనము ఎటు ఎలగొట్టాలనే ఆలోచన వాళ్ళకు ఉంటుంది.
ఉమ్, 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 అవును.
ఇప్పుడు మన ఈయన రోజు కొట్లాడుతున్నాం కదా, విదేశీయులను బ్యాన్ చేయండి, విదేశీయులను రావద్దు అని.
బ్యాన్ చేయాలి.
అక్కడ కూడా ప్రతి దేశంలో ఉంటుంది అది.
అవును. కానీ ఎక్కువగా మనం అంటున్నాము అంటే ఆ,
కాకపోతే ఏంటంటే అక్కడ టెక్ కంపెనీలకు టెక్ కంపెనీలు మనకు అవసరం కాబట్టి మనం తీసుకెళ్ళిపోతారు.
అవును.
అది పరిస్థితి అక్కడ.
అవును.
అయితే ఇప్పుడున్న పరిస్థితి లోపల ఏమైందంటే ఇప్పుడు మనం మళ్ళా కుటుంబ విషయాలకు వస్తే, ఎవరైతే పేరెంట్స్ విషయాలకు వస్తే వాళ్ళు ఆ రోజు ఐదు మంది ఐదు రోజులు జాబ్ చేయాలి కాబట్టి ఇప్పుడున్న అప్పుడున్న ఒక కరోనా కంటే ముందు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు.
ఉమ్, అదే పేరెంట్స్. ఉమ్, ఉమ్,
కరోనా తర్వాత కరోనా తర్వాత ప్రపంచం మొత్తం కూడా work from home work from home అనే సిస్టమ్ ఒకటి జరిగింది.
ఓ, అవును.
కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ లోపల పేరెంట్స్ ఈజీగా పోవచ్చు, పిల్లలతో స్పెండ్ చేయొచ్చు, అన్ని రకాల వాళ్ళకు మామూలుగా వర్క్ ఫ్రమ్ హోమే కాబట్టి అందరు ఇంట్లోనే ఉంటారు, వాళ్ళతో స్పెండ్ చేసుకొని పిల్లలతోటి ఆట ఆడుకోవచ్చు, ఇవన్నీ చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్,
కొంతమంది ఇంకొక విషయం ఏమైపోతుంది అంటే కొంతమంది పర్టికులర్గా వీళ్ళని పిలుచుకుంటారు పేరెంట్స్ను.
అవును.
ఎందుకు పిలుచుకుంటారు అని అంటే ఇప్పటిదాకా మనం అనుకున్నాం కదా, అక్కడ ఎక్స్పెన్సెస్ ఎక్కువ బయట వాళ్ళకు.
సో ఎక్స్పెన్సెస్ అలా ఉన్నా కానీ సార్ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు పేరెంట్స్ వెళ్తారు ఓకే, వీళ్ళకి కూడా పేరెంట్స్ కూడా ఒక ఐడియా ఉంటుంది, ఎందుకంటే పిల్లల దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళతో స్పెండ్ చేయాలి అని. సో ఒక్కసారి పర్లేదు, మరి రెండోసారి అక్కడికి ఏంటంటే ఆ, వాళ్ళు ఆ సిచ్యువేషన్ ని హ్యాండిల్ చేయగలరా అంటే మీరు ఇప్పుడు అన్నారు కదా, ఆ, అక్కడ ఎవరు ఉండరు, ఒంటరిగా ఉండాలి. ఆ లోన్లీనెస్ ని పేరెంట్స్ ని ఎలా తీసుకుంటారు?
అదే చెప్తున్నా, ఇప్పుడు లోన్లీనెస్ ఏమి ఉండదు.
ఆ, ఉమ్,
అందరు ఇప్పుడున్న పరిస్థితులు అదే చెప్తున్నారు. పాత పరిస్థితులు వేరు.
ఉమ్,
పాత పరిస్థితులు జాబ్ చేసే కంపల్సరీ డ్యూటీకి వెళ్ళే వాళ్ళు బయటికి వెళ్ళి.
ఉమ్,
ఇప్పుడున్న పరిస్థితుల లోపల అట్లా లేదు. ప్రజెంట్ సిచ్యువేషన్ లోపల వర్క్ ఫ్రమ్ హోమ్, వారానికి ఒకసారి రెండు సార్లు ఆఫీస్కి వెళ్తారు, ఇంటి దగ్గర నుంచి పనిచేస్తారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఉన్నటువంటి గ్లోబలైజేషన్ ఆ విధంగా తయారైంది.
ఉమ్, ఉమ్,
కాబట్టి లోన్నెస్ లోన్లెస్ అనేది ఏమీ ఉండదు.
ఉమ్,
పిల్లలు మంచిగా మన మనబడి ఉంటారు. మన మనకు వారానికి వారానికి వాళ్ళకున్న ఫ్రీ టైం లోపల బయట సినిమాలని, షికార్లని, తర్వాత పక్కన ఉన్నటువంటి మాల్స్, పిక్నిక్ ప్లేసెస్ చాలా ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. Okay. View places, site view places.
Side view places చాలా ఉంటాయి.
Um,
వాళ్ళకున్న పరిధి లోపల వాళ్ళకున్నటువంటి పిల్లలకు ఉన్నటువంటి ఆ, ఆర్థిక పరిస్థితులకు తగ్గట్టుగా వాళ్ళు ప్రతి పేరెంట్లు మా అమ్మ నాన్న ఇవాళ వచ్చారు మళ్ళీ రారేమో ఉన్న కొన్ని, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళకు విజిటింగ్ వీసా లాగా three months four months six months వరకు ఎలిజిబుల్ ఉంటారు.
um, um, okay. Um, um, ఓకే.
వాళ్ళు పోయి మళ్ళీ రావచ్చు.
Minimum visiting pay visa six months sir?
six మంత్స్కి ఇస్తారు, Six మంత్స్కి ఇస్తారు.
Okay. Um,
six months తర్వాత మళ్ళీ పోవచ్చు, మళ్ళీ రావచ్చు, ఇష్టం ఉన్నట్టు.
um,
ఒకసారి వీసా తీసుకుంటే టెన్ ఇయర్స్ వరకు వాళ్ళు ఇస్తారు. కాబట్టి ఇక మన ఎక్స్పెన్సెస్ అనేది ఎక్కువ కాబట్టి మనమే ఆలోచన చేయం.
okay.
ఒకసారి పోయి రావాలంటే మినిమం ఒకరికి లక్ష లక్షన్నర రూపాయలు అవుతాయి ఒక్కరికి, ఓన్లీ ట్రాన్స్పోర్టేషనే.
Okay. Um, ఒక్కరికి. ఓకే.
దాన్ని అంటే అక్కడ సీజన్ బట్టి ఉంటుంది అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎక్స్పెన్సెస్ ఉంటాయి కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా భరించుకోవాలి, అక్కడ ఉన్న వాళ్ళు భరించుకోవాలి. అయితే ఇప్పుడు ఇక్కడ ఏమైపోతుందంటే ఇప్పుడు దగ్గర పేరెంట్స్ ఎక్కువగా ఎందుకు పిలుస్తారు అనే దానికి వస్తే, ఎక్కువ వాళ్ళకు ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు మాత్రం పిలుస్తారు ఎక్కువగా.
ఉమ్. ఆడపిల్లలకి. ఉమ్,
ఆడపిల్లలు కావచ్చు, ఆడపిల్లలు అదే మగపిల్లల తరఫు నుంచి అత్తమామ కావచ్చు, అమ్మ నాన్న కావచ్చు, అప్పుడు ఎక్కువ మంది పిలుస్తారు అని చెప్పి బాగా అపోహ అనేది ఉంది.
అమ్మన్న కావచ్చు. ఉమ్,
ఎందుకు అని అంటే అక్కడ ఎక్స్పెన్సెస్ ఎక్కువ నాన్న గంటలల్లా నీకు డబ్బులు ఇవ్వాలి అని ఆ ఉద్దేశంతో తల్లిదండ్రులు అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళకి మేము తోడు, నాకు వాళ్ళ తోడు అని ఆలోచన మీద పిలుస్తారు.
అవును. ఉమ్, ప్రేమగా చూస్తారు. ఆ, ఉమ్, ఉమ్,
దాన్ని మనము చేసుకోవచ్చు. కానీ నెక్స్ట్ ఏదైతే ఉంటారో ఎప్పుడు అది ప్రెగ్నెన్సీ అయిపోయిన తర్వాత ఇంట్రెస్ట్ ఎక్కువ చూపించారు అక్కడ వాళ్ళు పేరెంట్స్ కూడా.
ఉమ్. అయిపోయినాక. ఉమ్, ఉమ్, పేరెంట్స్. ఉమ్,
ఎందుకు అని అంటే ఇప్పుడు మా అమ్మ నాన్న వచ్చేసేసేస్తే ఎక్స్పెన్సివ్ అవుతుంది. అంటే ఒక్కరు ఉండాలంటే కూడా మినిమము డాలర్ల లెక్క.
అవును.
ఒక ఇద్దరు ఫ్యామిలీ పోయారని అంటే మినిమం ఒక వెయ్యి డాలర్ల పైన ఖర్చు వస్తుంది. ఒక నెలకు తీసుకున్నా కూడా వెయ్యి డాలర్ల పైన అంటే దగ్గర దగ్గర మన కరెన్సీ తీసుకున్నప్పుడు ఒక లక్ష రూపాయలు అనుకో.
ఉమ్, లక్ష రూపాయలు.
ఒక పదిహేను నెలల నెల రోజులు ఉన్నాను ఒక లక్ష రూపాయల పైన ఖర్చు అయిపోతుంది ఒక పర్సన్కి వచ్చేసి.
ఒక ఒక ఉమ్, ఒక పర్సన్ కి వచ్చేసి.
ఖర్చు బాగా అవుతుంది.
ఓకే. ఆ,
ఆ ఖర్చులకు ఆలోచన చేసి కూడా కొంతమంది వెళ్తారు, కొంతమంది వెళ్ళరు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు మనము చూస్తున్నాం చాలా మంది ఏమంటారంటే అమెరికాకు ఓన్లీ పిల్లలకు సేవ చేయడానికే పోతారు,
ఆ అపోహ చాలా మందికి ఉంది. చాలా మంది దగ్గర కూడా నేను విన్నా.
అపోహ ఉంది. ఆ
వాళ్ళ అవసరానికి పిలుస్తారు, పిల్ల మా పిల్లే గాని వాళ్ళకి అవసరం అయితే మంచిగా చూసుకుంటారు, వాళ్ళ అవసరం తీరాక వేరే ఇట్లా ఉంటారని చెప్పి నేను కూడా విన్నా సార్.
అది తప్పది, అది తప్పది.
అది ఎంతవరకు నిజం అది?
ఎందుకంటే మా పిల్లలు మాకు బంగారులాగా చూసుకున్నారు.
అంటే మీరు వెళ్ళారు కదా, మిమ్మల్ని మీ పిల్లలు ఎలా ట్రీట్ చేస్తారు? ఆ, ఉమ్,
అది ట్రీటింగ్ అంటే అదే చెప్తున్నా.
అది మనం బట్టి కూడా ఉంటది.
హ్మ్.
ఇక్కడ వెళ్ళిన వాళ్ళు ఆ, ఎవరైతే ఫ్యామిలీ వెళ్తారో వాళ్ళని బట్టి కూడా ఉంటది అక్కడ బిహేవింగ్ అనేది.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ అంటేనేమో అక్కడ వాళ్ళకి వెళ్ళిన తర్వాత అక్కడ మనం వాళ్ళ వాళ్ళకు మనం ఒకరమే.
హ్మ్.
మనం వెళ్ళక ముందు భార్య భర్తలు, మనం వెళ్ళిన తర్వాత మనం ఒకరమే.
అవును.
వాళ్ళ బాధలు, నష్టాలు, కష్టాలు అన్ని మనతో చెప్పుకుని షేర్ చేస్తారు.
హ్మ్. ఓకే. అవును.
మనం కూడా వాళ్ళకి తగ్గట్టుగా మనం అక్కడ బిహేవ్ చేయాలి.
హ్మ్.
అప్పుడు మాత్రం ఏ ప్రాబ్లమ్స్ కావు.
హ్మ్.
ఎందుకంటే అక్కడ ఉన్న వాతావరణం తగ్గట్టుగా అక్కడ ఉండాలి కాబట్టి అక్కడ వాళ్ళు చెప్పినట్టు మాత్రం మనం వినాలి.
హ్మ్. అవును. ఆ!
బయట ప్రపంచము ఆ విధంగా ఉంది కాబట్టి వాళ్ళు చెప్పినట్టు మనం వింటే అక్కడ ఏ ప్రాబ్లమ్స్ రావు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు ఏది మనకు చెడు చెప్పరు.
అదే ఎక్కడికి వెళ్ళాలి? ఎలా వెళ్ళాలి?
ఏం చేసినా ఇంట్లో కూడా అంటే ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారు అని అంటే ఎగ్జాంపుల్ గా ఆ, అమ్మ లేరు, అమ్మ నాది కరెక్టా కాదని కూడా తెలియదు, అమ్మ నాన్న వెళ్ళారు అనుకో, అమ్మ బిడ్డ ఏం చేస్తుంది, అమ్మకు నాన్నకు మా అన్న మా ఆయన ఇట్లా చేసిండు అని చాడీలు చెప్తుంటారు
ఏంటన్నది what whatever ఏదైనా కావచ్చు. హ్మ్. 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 అవును.
బిడ్డకు.
హ్మ్.
చాడీలు చెప్పినప్పుడు ఏమైపోతుంది అని అంటే అక్కడ ఉన్న పరిస్థితుల్లో చూసేసుకొని అల్లుడిని కోపడడం అమ్మ నాన్న వెళ్తే.
హ్మ్.
ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లగాని తరఫు నుంచి తల్లిదండ్రులు పోయిర్రు అనుకో, తల్లిదండ్రుల కోడలు చాదిస్తే చేస్తాను.
హ్మ్. కోడలు.
ఇప్పుడు అక్కడ అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి తప్ప వేరే ఏ ప్రాబ్లమ్స్ రావు.
హ్మ్. ఓకే. పేరెంట్స్‌కి, పిల్లలకి ఏంటంటే ఒక అండర్‌స్టాండింగ్, ఒక బాండింగ్ ఉండాలంటారు.
ఉండాలి ఉండాలి.
ఓకే.
ఇప్పుడు అది ఇండియా ఇండియా మన మన ఇక్కడైతేనేమో అలి అలిగి ఎక్కడ వెళ్ళిపోతారు, కోపం వస్తే వెళ్ళిపోతారు.
హ్మ్. <clears throat>
అక్కడ వెళ్తే ఎక్కడ వెళ్తారు?
హ్మ్.
వెళ్ళరు.
వెళ్ళలేరు.
అక్కడ వెళ్ళే పేరెంట్స్ పిల్లల మనసును తెలుసుకొని మసులుకోవాలి.
ఓకే.
నేను చెప్పేది నా అనుభవం, ఏ- అది ఎవరి అనుభవం అయినా సరే తల్లిదండ్రులు పిల్లల మనసును తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఏదన్నా జరిగినా జరగకున్నా కూడా మనసులో పెట్టుకొని మంచిగా ఉండాలనే ఆలోచనతోనే మనం చెప్ప అక్కడ విషయాలు పిల్లలకు చెప్పాలి.
హ్మ్.
ఇప్పుడు అల్లుని మీద కొడుకు బిడ్డకు, బిడ్డ మీద అల్లునికి ఇలాంటి చాడీలు చెప్పేస్తే ఏమైతుందంటే వాతావరణం ఖరాబ్ అయిపోతుంది,
చెప్తే రేపు అవును. అవును. మీరెళ్ళాక అక్కడ అనేది డైవర్షన్ వచ్చేస్తది.
డైవర్షన్ వస్తుంది. కాబట్టి ఎలాంటి ఎవరున్నా సరే, ఇప్పుడు ఆడపిల్లకు వాళ్ళ అమ్మ నాన్న ఎంత ముఖ్యమో మగపిల్లాడికి కూడా వాళ్ళ అమ్మ నాన్న అంతే ముఖ్యం.
ఖచ్చితంగా వస్తది. వాళ్ళ అమ్మ నాన్న అంతే ముఖ్యం. ఖచ్చితంగా.
కాబట్టి అక్కడ వే వే- భేదాలు అభిప్రాయాలు లేనంత వరకు ఉమ్, ఎలాంటి ఇబ్బందులు ఉండవు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇక్కడ ఒకటే చూసుకోవాల్సింది ఏంటంటే ఆర్థిక పరిస్థితి.
హ్మ్.
అక్కడ ఎక్సెస్ ఎక్స్పెన్సెస్ ఎక్కువ ఉంటది కాబట్టి అక్కడ మనం పోయిన వాళ్ళు కూడా గొంతమ్మలు కోర కోరకుండా ఆ, తల్లిదండ్రులు పిల్లలకు అభిప్రాయాలను ఏకీభవిస్తూ పిల్లలకు తగ్గట్టుగా మనం అక్కడ ఉంటే ఎవ్వరికి ఏ పేరెంట్కు ఎలాంటి ప్రాబ్లం అనేది కూడా రాదు.
హ్మ్. హ్మ్. ఓకే.